మయమై శిథిలంగా శిథిలంగా మారి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. నరకం చూపెడతా ఉన్నది జూలపల్లి మండల ప్రజలకు. ఇది గత పది సంవత్సరాలుగా ఈ రోడ్డును బాగు చేయాలని చెప్పి డబుల్ రోడ్డుగా మార్చి జూలపల్లి ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పి ఎన్నో మార్లు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రజల పక్షాన ఎన్నో పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ఎమ్మెల్యేని గేరావు చేయడం, ప్రతిసారి జూలపల్లికి వచ్చినటువంటి ఏ ప్రజాప్రతినిధికైనా కూడా విజ్ఞప్తులు ఇవ్వడం, ఆ విజ్ఞప్తులు చెత్తబుట్ట చెత్తబుట్టల పాలు అవుతా ఉన్నాయి తప్ప ప్రజల యొక్క సమస్యలు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయలు కొట్టి శిలాఫలకాలకు భూమి పూజలు చేసి రోడ్డు పనులు ప్రారంభించినామని చెప్పి తూతూ మంత్రంగా ఎన్నికల సమయంలో హడావుడి చేసినటువంటి నాయకులు పత్తా లేకుండా పోయినరు. మరి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు అని చెప్ప ఎమ్మెల్యే గారైనా ఈ జూలపల్లి మండల ప్రజల రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జూలపల్లి యొక్క ప్రజల యొక్క రుణం తీర్చుకుంటారనే ఉద్దేశంతో జూలపల్లి మండల ప్రజలు భారీ మెజార్టీ కట్టబెట్టి మీకు ఎమ్మెల్యే పదవి అప్పచెప్పినాం. ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు గారు మీరైనా ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి అన్ని మండల కేంద్రాలకు డబుల్ రోడ్డులునే జూలపల్లి మండల ప్రజలు ఏ పాపం చేసుకున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. జూలపల్లి మండల కేంద్రానికి మెయిన్ రోడ్డు ఉన్నటువంటి సింగిల్ రోడ్డును డబుల్ రోడ్డుగా మార్చాలి. తొందరగా ఈ యొక్క రోడ్డు పనులు ప్రారంభమయ్యేలా చూడాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే జూలపల్లి మండల ప్రజలు భారీ మెజార్టీ వీళ్ళ ప్రజల యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మీరు ఇప్పటికే మేము ఈ జూలపల్లి మండల కేంద్రంలో మీరు అధికారం చేపట్టిన తర్వాత రాస్తారోకో ధర్నాలు చేసి మీకు రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. కొత్తగా వచ్చిన ఒక ఆరు నెలలు వెయిట్ చేయాలని చెప్పి ఇప్పుడు సంవత్సరం ఇంకొక రెండు నెలలు అయితే మీరు పదవి కాలం చేపట్టి కూడా సంవత్సరం అవుతుంది. మరి ఇప్పటికైనా కూడా ప్రజల యొక్క బాధలు, ప్రజల యొక్క ఇబ్బందులు, ఆటోలలో పోయేటువంటి ప్రజలకు ఆ సైకిళ్ళ మీద అసలు నడిచిపోవాల్సి నడిచిపోతేనే నడిచిపోయేటువంటి పరిస్థితి లేనటువంటి ఆ రోడ్డు మీద ఆటోలలో పోవాలంటే వృద్ధులకు, మహిళలకు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఇది జిల్లా కేంద్రానికి పోయేటువంటి మెయిన్ రోడ్డు ఈ యొక్క ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు. జిల్లా కేంద్రం కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా జిల్లా మండల కేంద్రానికి కూడా.